హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం రాజమండ్రి తాడితోట షాప్ నెంబర్ రెండు వందల ముప్పై నాలుగు, రెండు వందల నలభై మూడు వైభవ్ ఫ్యాషన్స్కి వచ్చాం. కొన్ని మోడల్స్పై ఆషాఢం offers fifty to sixty five percent discount sale. శ్రావణ మాసం పెళ్ళిళ్ళకి, శ్రావణ మాసం పూజలకి రాఖీ వస్తుంది కదండి. కొత్తగా చాలా స్టాక్ అయితే వచ్చేసింది. వాటిపై కూడా కస్టమర్స్ కోరికపై up to fifty percent discount sale run అవుతుంది. Men's wear kurtis, bridal wear, party wear, haldi ఫంక్షన్స్కి three piece sets, నైటీలు, night dresses, kids wear, western wear, పట్టు పరికిణీలు, మగ్గం వర్క్ విత్ స్టిచ్చింగ్తో చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. బర్త్డే ఫ్రాక్స్, మెన్స్ వేర్లో త్రీ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు మాత్రమే, త్రీ shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బాయ్స్లో all models, Modi coats, suits, set wise విడివిడిగాను ఇలా చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయండి. కొత్త మోడల్స్ అన్నీ వచ్చాయి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నా మేడం. ఓకే,
ఇప్పుడు ఏంటండి మనకి శ్రావణం ఆషాఢం కలెక్షన్
అందరికీ నమస్కారం అండి. పోయిన జూన్ ఇరవై తారీఖుని మా షాపు పదమూడవ వార్షికోత్సవం చేసుకున్నాము. అప్పుడు కూడా మేము ఆ, మన వ్యూవర్స్ అందరికీ కూడా ఆఫర్లు పెట్టామండి.
మంచి మంచి ఆఫర్స్ పెట్టారు. అవును,
ఆ జనరల్గా అయితే ఆఫర్లు అయితే క్లోజ్ అయిపోయాయి. కాకపోతే ఖాతాదారులు అందరూ కూడా కోరిక మేరకు ఇంకా ఆఫర్లు పెంచండి, మేము రావడానికి అవ్వట్లేదు, మాకు ఇంకా మీరు అలా కంటిన్యూ చేయండి అని అడుగుతున్నారు. ఆ ఉద్దేశంతో ఏమని ఇప్పుడు అలాగే వెంటనే ఆషాఢం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, మ్యారేజ్ సీజన్ వచ్చింది కదా, ఆ ఉద్దేశంతో ఏంటంటే ఆఫర్లు అలాగే ఇంకా మేము పెంచడం జరిగింది.
ఓకే అండి. అవును, అవునండి. ఓకే అండి.
కాకపోతే ఏంటంటే కొత్త స్టాక్ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు శ్రావణ మాసానికి మ్యారేజ్ సీజన్ కి ఓల్డ్ స్టాక్ ఏమి ఉండదు కదా, అన్ని కూడా కొత్తవి అన్ని కూడా పర్చేజ్ చేసాము.
కొత్త స్టాక్ పైన. అవునండి, న్యూ స్టాక్ పై ఆఫర్.
న్యూ స్టాక్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఖాతాదారులు కోరిక మేరకు ఏం చేస్తున్నాం అంటే మీకు దాటి మీద కూడా మేము discount up to fifty percent ఇస్తున్నాము.
ఓకే అండి,
కొన్ని క్లియరెన్స్ సేల్స్ మీద ఏమో వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఇస్తున్నాము.
ఓకే అండి,
కొన్ని సిక్స్టీ బాగా ఒకటి రెండు కలర్స్ లేనివి వన్ టూ పీసెస్ ఉంటాయి కదా, అవి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా క్లియరెన్స్ సేల్స్ కి ఆ, ఒకటి రెండు ఉన్న వాటి మీద వాటి మీద కూడా ఇస్తున్నాం అండి.
ఓకే అండి. అవునండి. ఆహా, ఓకే ఓకే అండి. సింగిల్ పీసెస్ ఉన్న వాటి మీద.
చాలా రకాల ఆఫర్లు మళ్ళా పెట్టాము, ఒకసారి చూడండి.
ఓకే అండి.
నమస్తే అండి, వేర్ womenswear లో ఉన్నామండి మేము. ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను, ఒకసారి చూ- చూడండి. ఇప్పుడు వచ్చి స్టార్టింగ్ లో మీకు టాప్స్ వచ్చేసి త్రీ టాప్స్ అన్ని three hundred, four hundred, five hundred, six hundred అన్ని ఆల్ వెరైటీస్ లో మొత్తం అన్ని ఎక్కువ రేట్ల మీద, ఖరీదు రేట్ మీద తగ్గించేస్తున్నామండి.
ఓకే అండి.
త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ ఇది
త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయండి.
నా వస్తున్నాయండి.
ఓకే అండి. ఇవి నాలుగు వందలు ఐదు వందల వాల్యూ గలవి త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయి.
ఆ, మీకు ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి.
ఓకే అండి. సైజెస్ అండి?
Sizes L to double X. మీకు ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఇవేంటండి?
టూ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి అన్ని.
టూ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ అండి.
బ్రాండెడ్ వస్తుంది, క్వాలిటీ కూడా పాకెట్ వస్తుంది కంపల్సరీ, కంపల్సరీ పాకెట్ వస్తుంది.
కంపల్సరీ పాకెట్ ఉంటుందండి. ఇంకోటి దీంట్లో మదర్ టాప్స్ ఉంటాయండి,
మదర్ టాప్స్ కూడా ఉంటాయండి, అవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటాయండి.
అవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్.
ఆ, అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లోనే ఉంటది.
ఓకే అండి.
మీకు ఇప్పుడు ఆషాఢం సేల్ క్లియరెన్స్ సేల్స్ లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లేనండి. మీకు ఈ టాప్స్ అన్ని వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఈ సిక్స్ హండ్రెడ్ కి రెండు.
ఓకే అండి. శ్రావణం ఆషాఢం ఆఫర్లు one plus one offer six హండ్రెడ్కి టూ వచ్చేస్తాయి.
మీకు సింపుల్ లైట్ వర్క్ వస్తుందండి, బాగుంటుంది.
ఇవన్నీ బ్రాండెడ్లో వచ్చినాయండి, బాగుంది.
బ్రాండెడ్ వస్తాయండి టాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ వస్తాయి.
ఓకే అండి, బ్రాండెడ్ వచ్చి క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం.
సైజెస్ అండి?
ఇవి ఎల్ టూ డబుల్ ఎక్స్ఎల్
ఆహా, అవాసా బ్రాండెడ్ వచ్చినాయి.
అవాసా కంపెనీ వస్తుంది.
ఓకే, అవాసా బ్రాండెడ్ సిక్స్ హండ్రెడ్కి టూ వచ్చేస్తున్నాయి.
టూ వచ్చేస్తుంది.
Sizes L double X.
L two double X
అవి బ్రాండెడ్ ఈ కాస్ట్ ఆరు తొంభై తొమ్మిది వందల ఆరు వందలకి టూ వచ్చేస్తున్నాయి.
మీకు హాఫ్ రేటే పడుతుంది. టూ వచ్చేస్తుందండి. ఇది ఒరిజినల్ బ్రాండ్ అండి. ఇది బ్రాండ్ మీద మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్.
ఆరు వందల టూ వచ్చేస్తుంది. సైజెస్ ఉన్నాయి.
ఇప్పుడు మీకు పటియాలా సెట్స్ వచ్చాయి కదండి. ఇప్పుడు పటియాలా కాకుండా ప్లాజో పటియాలా రెండు కలిపి వస్తుందండి. L to five X L L to five X L వరకు ఉంటాయి.
L to five X L వరకు ఉన్నాయండి.
ఇందులో ప్లాజో వస్తుంది, పటియాలా వస్తుంది, రెండు వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుందండి, లైనింగ్ వచ్చింది.
ప్యూర్ కాటన్ వస్తుందండి. లైనింగ్ వస్తుంది, పాకెట్ వస్తుంది, కంపల్సరీగా పాకెట్ వస్తుందండి.
ఆహా, దీనికి కూడా పాకెట్ వస్తుందండి. ఓకే అండి,
మీకు ఇంచుమించు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఓకే అండి.
క్వాలిటీ కూడా బ్రాండెడ్ వస్తుంది. ఇది
ఇవి కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి. లైనింగ్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
అన్నిట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ లో
ఆఫర్స్ వస్తాయండి. వచ్చేసి మీకు ఇప్పుడు త్రీ పీసెస్ సెట్స్ అండి.
త్రీ పీస్ సెట్
ఇవన్నీ కూడా మీకు three pieces sets five X L వరకు ఉన్నాయి. మీకు ఇలా సెట్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి.
ఓకే, కాస్ట్ ఎలా ఉందండి?
ట్వెల్వ్ హండ్రెడ్ కాడ నుంచి ఇంచుమించు టూ థౌజండ్ వరకు వస్తాయండి. అంటే వర్క్లను బట్టి కూడా ఉంటుంది.
ఓకే అండి, ఓకే. అన్నిట్లో కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
ఉన్నాయి, ఆఫర్లు ఉన్నాయి.
ఓకే, బాగున్నాయండి.
ఇవన్నీ కూడా మీకు మగ్గం వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
మెటీరియల్ బాగుందండి, ప్లస్ వర్క్ వచ్చింది.
మీ కలర్ చార్ట్ కూడా బాగుంటుంది, వర్క్ కూడా చాలా బాగుంటుంది.
వర్క్ అంతా కూడా బాగున్నాయండి. ట్వెల్వ్ హండ్రెడ్లో ఉన్నాయి మనకి అన్ని కూడా. ప్యూర్ జార్జెట్ వచ్చిందండి,
వర్క్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా వస్తుందండి.
నీట్గా పార్టీ వేర్ ఇది కూడా.
మీకు ఫుల్ పార్టీ వేర్ అండి ఇవన్నీ కూడా. పార్టీ వేర్ లో మీకు ఇవన్నీ కూడా one plus one
okay అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్లో వచ్చినాయి three piece
three piece sets party wear five X L వరకు సైజెస్ ఉన్నాయండి.
ఇవే కాకుండా మనకి వీటిలో ఈ సెక్షన్ ఇవన్నీ అవే అండి.
ఇవన్నీ కూడా ఇవే పీసెస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ త్రీ పీస్ సెట్స్.
త్రీ పీస్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి.
ఇవన్నీ కూడా త్రీ పీసెస్ సెట్స్ అండి.
ఓకే అండి,
ఇందులోనే మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయండి.
ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఇలా హల్దీ ఫంక్షన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
మన దగ్గర హల్దీకి నెంబర్ వన్ చార్ట్ ఉందండి హల్దీకి.
ఆహా, ఓకే అండి.
ఇందులో మీకు లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్, చిన్న సైజు నుంచి పెద్ద సైజుల వరకు కూడా గేర్ లూజ్ లో దొరుకుతాయి. ఫుల్ గా హెవీగా దొరుకుతుంది మీకు, మీడియం గాను దొరుకుతుంది.
ఓకే, అంటే ఫ్రాక్ మోడల్, హాఫ్ శారీ మోడల్, ఇలాగ రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయండి.
అన్ని హాఫ్ సారీస్ నుంచి మిడ్ కాడ నుంచి మీకు టాప్ స్టార్ నుంచి మొత్తం ఆల్ వెరైటీస్ హెల్దీ ఫంక్షన్ సంబంధించి మొత్తం చార్ట్ మొత్తం ఉంటుందండి.
అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఓకే అండి,
ఇవన్నీ బ్రాసో సెట్స్, ప్లాజా మోడల్స్ ఇవన్నీ అకేషన్ వైజ్ గా సింపుల్ గా ఉంటాయండి.
జర్నీస్ టెంపుల్స్ కి బాగుంటాయి.
డిజైనర్ చున్నీస్ వస్తాయి. ఇవన్నీ ప్లాజా వస్తుంది, డిజైనర్ చున్నీస్ వస్తాయి.
సైజెస్ ఉన్నాయండి వీటిలో?
ఆ సైజెస్ ఉంటాయండి.
సైజ్ ఉంటాయి, ఆల్ సైజెస్. ఇవి ఎలా పడుతున్నాయండి?
ఆల్ సైజెస్ ఉంటాయి.
ఈ కాస్ట్ ఎలా ఉన్నాయండి?
ఫిఫ్టీన్ హండ్రెడ్కి రెండు అలా వన్ ప్లస్ వన్ one plus one అండి.
ఇట్లా కూడా one plus one ఒక్కొక్కటి స్టైల్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
రెండు కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుందండి. కాస్ట్ బాగుంది, కలర్ చార్ట్ బాగుంది.
ఇదిగోండి, ఇందు ఇందులోనే మీకు లాంగ్ లాంగ్ చూడీ స్టైల్ వస్తుంది, బ్రాసో స్టైల్ వస్తుంది, ఇది ప్లాజా మోడల్ వస్తుంది.
ఓకే, అవును.
అలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్, ఆల్ వెరైటీస్.
ఓకే
అలా మగ్గం వర్క్ స్టైల్ ఇంకోటి ఎలా వస్తాయి.
ఓకే
కొన్ని ఆఫర్లు అంటే మీకు ఇందులో ప్లాజా ఉంది, చుడిదారి ఉంది. ఇప్పుడు మీకు హాఫ్ సారీస్ అండి ఇవన్నీ. ఆల్ ఫ్యాన్సీ వర్క్లు అన్ని ఉంటాయి. మీకు పట్టు టైప్ వస్తాయి, ఫ్యాన్సీ టైప్ వస్తాయి. థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే
ఇందులో క్రషింగ్ ఉంది, బెనారస్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, పట్టు ఉంది. ఇప్పుడు ఆషాఢం శ్రావణంలోనే మీకు ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ ఇప్పుడు వచ్చి ప్రజెంట్ ట్రెండ్ మీద కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఓకే అండి.
ఇప్పుడు వచ్చే శ్రావణము ఖరీదు కూడా అయిపోయిందండి. అందులో వచ్చే ఐటమ్ మీద కూడా మొత్తం అన్ని అన్ని వెరైటీల మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
Fifty percent offer. Okay అండి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కనుక శ్రావణ మాసానికి ఇవన్నీ కూడా మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి అన్నిట్లో కూడా.
అవును, శ్రావణ మాసం. ఓకే అండి. ఇది శారీ మోడల్ వస్తుంది. ఇది ఇప్పుడు న్యూ మోడల్, ఫుల్ గేర్ వచ్చింది.
ఫుల్ గేర్ వస్తుందండి మీకు ఇప్పుడు ప్రజెంట్ న్యూ న్యూ వెర్షన్ అండి ఇదంతా కూడా.
అవునవును,
న్యూ వెర్షన్ మీద కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి.
సైజెస్ కలర్స్ ఉంటాయి.
ఆ సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఇది క్రాప్ టాప్ మీద కోట్ మేడం. ఇప్పుడు శ్రావణ మాసానికి మ్యారేజ్ సీజన్ కి వచ్చిన లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ.
ఓకే అండి.
టాప్ మోడల్స్ మీద అన్నిటి మీద కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్.
అండి
చాలా బాగుంటుంది చూడటానికి. ఇది విడిగా కూడా వేసుకోవచ్చు.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయండి.
ఆ కలర్స్ సైజెస్ కూడా ఉంటాయి. మ్యారేజ్ సీజన్ కి ఫోటో షూట్స్ వాటికి ఇది ఫుల్ గేర్ వస్తుంది మేడం.
ఫోటోషూట్స్ బాగుంటాయండి. ఇలాంటి ఫ్రాక్స్ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
మీకు సపరేట్ గా వీటికి చూడక్కర్లేదు, డైరెక్ట్ గా ఎలా వేసేయచ్చు.
అవును, వీటిలో సైజెస్ కలర్స్ ఉంటాయి కదండి.
ఎంత బాగుంటుంది. ఆ సైజెస్ కలర్ చార్ట్ మొత్తం ఉంటుంది. మీకు ఇది ప్లాజా వస్తుందండి. ఫుల్ కోట్ వచ్చి మీకు ప్లాజా మోడల్ వస్తుంది. ఇలా sizes colour chart full గా వస్తుంది.
Sizes colours
ఓకే మేడం, మనం ఇప్పుడు కిడ్స్ వేర్ లోకి వచ్చామండి. ఈ కిడ్స్ వేర్ లో మీకు ఇంచుమించు ఒకటి ఒక మోడల్, ఒక స్టైల్, ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. మీకు అన్నింటిలో కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి అన్నిటికి.
ఓకే అండి.
ఆషాఢం శ్రావణం సేల్స్ మొత్తం మీద మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మీకు షరారా మోడల్ అండి.
వీటిలో కలర్స్ సైజెస్ ఉంటాయి.
ఆ కలర్స్ సైజెస్ ఆల్ వెరైటీస్ ఇందులో అన్ని వస్తాయి. ప్లాజా వస్తుంది, షరారా వస్తుంది. మీకు ఇలా కోట్ టైప్ మోడల్స్ కింద లెగ్గిన్ స్టైల్ వచ్చేసి వెస్టర్న్ సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
వీటిలో కూడా సైజెస్ కలర్స్ ఉంటాయండి. ఓకే, ఇది coat type model frock వచ్చింది.
coat type model వస్తుందండి.
ఇది వెస్ట్రన్ వేర్ టైప్ లో ఇది వచ్చింది.
ఇది వెస్టర్న్ వేర్ టైప్. ఇంచుమించు అన్ని వెస్టర్న్ వేర్ లో మోడల్స్ ఉన్నాయి. ఒకటి ఒక లెగ్గిన్ ఇస్తాడండి.
దీనికి లెగిన్ ఇస్తాండి. ఓకే అండి, దీనికి లెగిన్ వచ్చింది.
ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వస్తుందండి ఇది.
ఈ మోడల్ ఇంకా బాగుంది. ఓకే,
ఇది వచ్చేసి మీకు షరారా వస్తుందండి.
షరారా మోడల్. వీటిలో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
సైజెస్ కలర్స్ మీకు షరారా, గరారా, ప్లాజో, ఆలియా కట్టు, నైరా కట్టు అన్ని ఆల్ వెరైటీస్ మీద మీకు మోడల్కి ఒకటి మీకు సింపుల్ గా చూపిస్తున్నాను అంతే.
ఆహా, ఆల్ వెరైటీ ఉన్నాయి. మనం మోడల్ ఒకటి చూస్తున్నామండి. ఓకే అండి.
ఇప్పుడు ఈ క్రాప్ టాప్స్ వస్తాయండి. క్రాప్ టాప్స్ లో ఒకటి ఒక్కో స్టైల్.
ఓకే అండి, ఇది క్రషింగ్ లో వచ్చిందండి.
ఆ క్రషింగ్ వస్తుంది మీకు. ఇది ఫ్లోరల్ వస్తుంది మీకు, బుట్టలా వస్తుందండి.
ఓకే, ఇది హాఫ్ పట్లో వచ్చింది
ఇది లోపల can can ఉంటుందండి.
లోపల. ఓకే, త్రీ లేయర్స్ వచ్చినాయి.
మీకు ఇది ఫ్లోరల్ టైప్ వస్తుంది.
నేను చున్నీ వస్తుందండి.
మీకు ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చి చున్నీ వస్తుందండి. మీకు ఇలా హ్యాండ్ వర్క్ వచ్చి ఫ్లోరల్ వచ్చి మీకు పట్టు పట్టు టైప్ అంచు టైప్ వస్తాయి ఇవన్నీ.
ఆహా, ఇప్పుడు మోడల్ ఇది, ఇప్పుడు న్యూ ట్రెండింగ్ మోడల్ ఇది.
ఇప్పుడు మోడల్ అండి ప్రజెంట్ ట్రెండ్ ఇది
ఓకే, వర్క్ బాగుందండి, చాలా బాగుంది. వీటిలో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
బాగుంటుంది. సైజెస్ అన్నిట్లో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఆర్గంజాలో మగ్గం వర్క్ స్టైల్.
మగ్గం వర్క్
ఓ క్యూట్ గా ఉంది. ఇది ఎంత ఏజ్ కావాలో సరిపోతుందండి?
ఇంచుమించు వన్ ఇయర్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. టూ త్రీ ఇయర్స్ పిల్లలకి సరి.
బాగుందండి
ఇదంతా మగ్గం వర్క్ చేయించాలంటే చాలా అవుతుందండి.
ఈ మోడల్ న్యూ ట్రెండ్ ఈ సంవత్సరం.
చున్నీస్ కూడా మీకు ఇలా డబుల్ షేడ్ వస్తాయి.
ఆహా, ఓకే అండి. చున్నీ కూడా వచ్చిందండి.
ఆ డబుల్ షేడ్ వచ్చి చున్నీ కాన్సెప్ట్ వస్తుంది కంపల్సరీగా.
ఇది కూడా పట్టులో మగ్గం వర్క్ వచ్చింది.
శ్రావణం మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదండి.
శ్రావణానికి మ్యారేజ్ సీజన్ ప్లస్ పూజకి
ఈ అన్నిటికీ అడ్వాన్స్ గా ముందుగా మా దగ్గర ఖరీదు అయిపోయింది.
ఈ సంవత్సరం మోడల్స్ అన్ని వచ్చేసినాయి.
ఈ ఈ సంవత్సరం మోడల్స్ అన్ని వచ్చేసిందండి. మీకు ఇది కూడా గేర్ ఎక్కువ వస్తుందండి, డిఫరెంట్ గా వస్తుంది ప్యాటర్న్ కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇది ఆ హెవీ వర్క్ వస్తుంది.
ఇది హెవీ వర్క్ వచ్చిందండి, బాగుంది వర్క్. ఇది బ్రాసులు వచ్చింది, గేర్ బాగా వచ్చిందండి.
ఆ కింద ఇదంతా కింద can can వస్తుందండి, గేర్ అది ఎక్కువ వస్తుంది. ఇది క్రషింగ్ టైప్ అండి. హెల్దీ ఫంక్షన్స్ కి ఇప్పుడు వేస్తున్నారు కదండి చిన్న పిల్లలకి కూడా, ఆ తోడపల్లి కూతుర్లకి చిన్న పిల్లలకి అందరికి ఇప్పుడు హెల్దీ ఫంక్షన్లు కానీ అన్నిటికీ ఇందులో కూడా కలర్ చార్ట్ వస్తుందండి.
అవునవును, తోట పెళ్లి కూతురు కన్నీ చిన్నపిల్లలకు కూడా బాగుంది హల్దీ ఫంక్షన్స్. ఇది కూడా వర్క్ బాగా వచ్చిందండి.
వర్క్ అది బాగా వస్తుంది.
ఓకే అండి.
మీకు హెల్దీ ఫంక్షన్ అది ఇప్పుడు బాగా ట్రెండ్ అండి ఇది.
ఓకే అండి. సైజెస్ ఉంటాయండి వీటిలో?
ఆ సైజెస్ ఉంటాయండి.
ఓకే అండి.
ఇప్పుడు ఇది క్రషింగ్ లోనే బెనారస్ టైప్ పట్టు చున్నీ వస్తుందండి.
అన్నింట్లో కూడా మనకి up to fifty percent offer ఉందండి.
up to fifty percent ఆఫర్లు ఉన్నాయండి అన్నిటి మీద కూడా.
ఓకే అండి. ఈ బెనారసి పట్టు చాలా బాగుంది.
అంటే మనకు కొత్త వాటి మీద కూడానండి, మనకి ఇప్పుడు కొత్త ఐటమ్ మీద కూడా కొత్త ఐటమ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అండి.
ఆ కొత్త ఐటమ్ అండి ఇది. బెనారసి పట్టు చాలా బాగుందండి మోడల్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది.
మనకి అడ్వాన్స్ గా శ్రావణం అన్ని ఖరీదులు అయిపోయినాయి అందువల్ల.
ఓకే అండి.
ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఇలా పట్టు హాఫ్ సారీస్ ఆ వాణిల ఫంక్షన్ అని అదన్నీ వస్తున్నాయి కదండి, వాటి కోసం ఇప్పుడు చిన్నపిల్లలకి ఇలాగా ఇంకా మోడల్స్ కూడా చాలా బాగుంటాయి.
ఆ అవునండి.
మీకు కలర్ చార్ట్ అది కూడా ఫుల్ గా వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వచ్చింది.
ఒకటి ఒక స్టైల్ వస్తుందండి. ఇందులోనే క్రషింగ్ ఉంది, పట్టు ఉంది, ఫ్రాక్స్ ఒకటి ఒకటి వెరైటీ వస్తుందండి ఇందులో.
ఓకే అండి. వీటిలో సైజెస్ ఉంటాయండి?
ఆ ఇవన్నీ అంటే కిడ్స్ లో సైజెస్ అండి ఇవన్నీ. ఇవన్నీ మీకు బర్త్డే ఫ్రాక్స్ అండి ఇవి.
ఓకే అండి.
ఫుల్ can can వచ్చి గేర్ ఎక్కువ వస్తాయి ఇవి. స్కూల్ ప్రోగ్రామ్స్ కూడా ఇప్పుడు మాకు ఆర్డర్ పెట్టి చేయించుకుంటున్నారండి. ఆ సింగిల్ కలర్ కావాలన్న వాడు కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి.
ప్రోగ్రామ్స్ కి సింగిల్ కలర్ కావాలంటే ఇలాగ సింగిల్ కలర్ ఉంటుందండి. ఓకే అండి. ఇది బర్త్డే ఫ్రాక్ అండి.
ఈ బర్త్డే ఫ్రాక్స్ అండి ఇవన్నీ. Kids Sizes all sizes ఉంటాయి మీకు.
okay. సైజెస్ కలర్స్ ఉంటాయండి.
ఆ కలర్స్ ఉంటాయి.
ఏదైనా మనం ఒక ఫ్రాక్ నచ్చిందంటే దాంట్లో mother and daughter frocks కూడా ఉంటాయండి.
mother and daughter సెట్ కూడా వస్తుందండి.
ఓకే.
పట్టు పరికిణీలు ఇప్పుడు చిన్నపిల్లలకి మీకు మగ్గం వర్క్ స్టైల్లో మొత్తం శ్రావణ మాసం సందర్భంగా మేము ఇప్పుడు పెట్టామండి.
శ్రావణానికి చిన్నపిల్లలకు కూడా ఆ, మగ్గం వర్క్ అది చేయించుకోకర్ లేకుండా వరలక్ష్మి వ్రతానికి ఇటువంటి ఓకే పట్టుబడి నీళ్ళు కూడా అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర.
చిన్నపిల్లలకి వచ్చిన ట్రెండ్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇంకా ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చి లేటెస్ట్ ట్రెండ్ అండి ఇదంతా కూడా. మీకు ఇప్పుడు వర్క్ చేయించుకోవాలంటే ఇది చాలా అలా కావాలని ఇలా కేరళ పట్టు, కేరళ కట్టు ఇది కూడా చాలా వెరైటీగా వస్తుందండి మోడల్.
అవును అవును, ఇక్కడే చాలా మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయి.
ఒకటి ఒక స్టైల్ చూసారా, ఇది కూడా మగ్గం వర్క్ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటుంది పిల్లలకి, చిన్న పిల్లలకి అందరికీ కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే అండి. మగ్గం వర్క్ ఎంత బాగా వచ్చిందో మగ్గం.
కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్.
ఇది న్యూ వచ్చింది.
ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్స్ అండి ఇలా షరారా మోడల్స్, షరారా మోడల్ ఇది ఆఫ్ఘనీ మోడల్ అని ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఇది.
ఓకే, ఇలా మోడల్స్ షరారా మోడల్స్ వీటిలో సైజెస్ వస్తాయండి.
ఆ చిన్నపిల్లల ట్రెండ్ సైజెస్ వస్తాయండి కిడ్స్ లో సైజెస్ అండి ఇవన్నీ కూడా.
బాగుందండి.
ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఆఫ్ఘనీ స్టైల్ అని కొత్తగా వస్తుందండి ఇది మోడల్. మా దగ్గర న్యూ మోడల్ ట్రెండ్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు పటియాలా స్టైల్ వస్తుంది కిడ్స్ లోనండి అన్ని మోడల్స్.
ఒకటి ఇటువంటి మోడల్స్ నేనైతే ఎక్కడ చూడలేదండి.
ప్యూర్ జార్జెట్ పట్టు
పిల్లల చిన్నపిల్లల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కిడ్స్ కి.
మీకు ఇలా ఆలియా కట్ టైప్ వచ్చేసి మీకు షరారా వస్తుందండి ఇది.
ఇది కొత్త మోడల్ అండి, ఇప్పుడు కొత్త మోడల్.
ఇప్పుడు ట్రెండ్ కొత్త మోడల్ అండి ఇది.
ఓకే, వీటిలో మదర్ అండ్ డాటర్ మోడల్స్ ఉన్నాయండి.
ఆ వస్తాయండి మదర్ అండ్ డాటర్ మోడల్ వస్తాయండి మీకు.
ఓకే అండి.
ఇలాగా జార్జెట్ లో కూడా ఇలాగ వస్తాయి పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా కోంబో ప్యాక్ లా వస్తుంది.
ఓకే,
ఇది మీకు ప్లాజా వస్తుందండి, పైన ఎలాగో కోట్ వస్తుంది.
కింద ప్లాజో ఇలా వస్తుంది. ఓకే అండి.
ఇలా కోట్ మోడల్ వస్తుందండి.
మీకు టాప్ వచ్చి పైన కోట్ వస్తుందండి, కింద ప్లాజా మోడల్ వస్తుంది.
నమస్తే అండి, తాడితోట వైభవ్ ఫ్యాషన్స్ మెన్స్ వేర్లో ఉన్నాను. ఆషాఢం ఆఫర్ అండి.
ఓకే,
మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు. మీకు కలర్స్ ఉంటాయండి. మీకు
మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అండి.
ఓ
మీకు నెక్స్ట్ కాటన్ ప్యాంట్స్ కూడా ఉంటాయండి. లైక్రా ప్యాంట్స్ అండి ఇవి. మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
సైజెస్ అండి?
సైజు ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ దాకా వస్తుందండి.
ఆహా, ఓకే అండి.
ఫుల్ స్ట్రెచబుల్ మీకు.
ఓకే అండి.
ఫిట్టింగ్ సైజు కూడా చాలా బాగా వస్తుంది. ఇందులోనే సెల్ఫ్ కూడా ఉంటాయి. ఇలాగా లైక్రా క్లాత్ అండి. ఇది మూడు వెయ్యి రూపాయలు. ఇవి మూడు వెయ్యి రూపాయలు అండి.
మూడు వెయ్యి రూపాయలు అండి. ఓకే.
అండి అలాగే ఇందులో కాటన్ ప్యాంట్స్ కూడా ఉన్నాయండి.
ఆహా,
మీకు వన్ ప్లస్ వన్ రెండు వెయ్యి రూపాయలండి.
రెండు వెయ్యి రూపాయలు, వన్ ప్లస్ one okay అండి.
రెండు వెయ్యి one plus one triple nine అండి.
ఓకే అండి.
మీకు థర్టీ నుంచి థర్టీ సిక్స్ దాకా అండి. మీకు రెండు ప్యాంట్లు వెయ్యి రూపాయలు అండి ఆఫర్. మీ కలర్స్ అండి ఇవన్నీ. మీకు ఆరు ఆరు కలర్స్ త్రిబుల్ నైన్ రెండు ప్యాంట్లు అండి.
రెండు ప్యాంట్లు ఆషాఢం ఆఫర్లో ఉన్నాయండి.
ఆషాఢ ఆఫర్లు ఉన్నాయి.
Okay.
Round neck T shirts అండి. మీకు మూడు టీ షర్ట్లు ఫైవ్ హండ్రెడ్ అండి.
మూడు ఫైవ్ హండ్రెడ్ అండి.
మూడు ఫైవ్ హండ్రెడ్ ఆషాఢ ఆఫర్స్ అండి ఇవన్నీ.
ఇవి కూడా ఆషాఢం ఆఫర్ అండి. ఓ
మీకు బాక్స్కి త్రీ కలర్స్ ఉంటాయి. ఏ బాక్స్కి ఆ బాక్స్ తీసుకోవచ్చు మీరు.
ఓకే అండి. సైజెస్ అండి?
Sizes M to double X L అండి.
M to double X L. Oh
M to double. Next అందులోనే కాలర్ కూడా ఉందండి మీకు. మీకు పాకెట్ ఉంటుంది, కాలర్ అండి ఇది. మూడు టీ షర్ట్లు సిక్స్ హండ్రెడ్, six hundred pocket వస్తుందండి.
ఓకే, మూడు six hundred. సైజెస్ అండి?
Sizes M to double X L madam.
M to double X L only two హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
మూడు ఆరు వందలు అండి. ఏ బాక్స్కి ఆ బాక్స్ తీసుకోవచ్చు. త్రీ కలర్స్ కాటన్ ఫ్యాబ్రిక్స్.
ఫ్యాబ్రిక్ కూడా ఫైన్ క్వాలిటీలో ఉందండి.
మీకు ఫిట్టింగ్ బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది అండి.
ఓకే అండి, బాగుందండి.
ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మీకు.
కాటన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ అండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ మూడు ప్యాంట్లు వెయ్య, మూడు షర్ట్లు వెయ్య, మూడు టీ షర్ట్లు ఐదు వందలు, మూడు టీ షర్ట్లు ఆరు వందలు. ఆ ఆఫర్ ఆషాఢం ఆఫర్లో క్లియర్ అయిపోయింది.
క్లియరెన్స్ చూస్తాం.
శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ మీకు న్యూ ఐటమ్స్ పెళ్ళికి సంబంధించి కూడా ఆఫర్లు కూడా ఉన్నాయండి. చూపెడుతున్నా.
ఆహా, ఓకే అండి.
ఈ చెక్స్ షర్ట్లు ఇలాగా అంటే ఫార్మల్ చెక్స్ ప్లెయిన్ శ్రావణ ఆఫర్స్ plain size M to double X L, అలాగే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇవి శ్రావణ ఆఫర్స్ అండి. ఓకే అండి. వీటిలో sizes అండి? సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. అంటే వీటిలో చెక్స్, ప్లెయిన్, ప్రింట్ అన్నీ ఉన్నాయండి.
ఉంటాయండి ఇలా చెక్స్ ప్లెయిన్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి ఇలా jean shirts, jean షర్ట్లో new patterns అండి.
Jean shirts.
ఇలా స్ట్రెచబుల్ జీన్ shirts అండి.
okay అండి.
ఇది మీకు ఇప్పుడు కొత్త డిఫరెంట్గా వచ్చే క్లాత్ అండి. ఇది ఐటమ్ కూడా బ్రాడ్ చెక్స్లో వస్తుంది.
అవునండి.
క్లాత్ చాలా బాగుంటాయి.
ఓకే అండి.
ఇందులోనే మీకు హాఫ్ అండ్ స్టైల్ కూడా ఈ టైప్ ప్రింటెడ్ వస్తాయి.
ఓకే అండి. ఇవన్నీ కూడా మన శ్రావణ ఆఫర్స్ అండి.
ఇప్పుడు శ్రావణం మ్యారేజ్ సీజన్ ఆఫర్స్ అండి. మీకు ఇలాగా ఆఫర్లు అయితే మీకు టెన్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఆఫర్ ఉంటుంది మీకు.
ఆఫర్స్ శ్రావణ ఆఫర్స్లో ఎలా ఉన్నాయండి ఆఫర్లు? ఓకే అండి.
అండ్ నెక్స్ట్ హాఫ్ హ్యాండ్స్ మీకు ప్రింటెడ్ ఈ స్టైల్ కూడా వస్తాయి ఇలాగా. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్గా కుర్రోళ్ళు వేసుకుంటున్న స్టైల్ వస్తాయి.
లేటెస్ట్ అండి, ఇది లేటెస్ట్ మోడల్.
అవునండి. అండ్ ఇలా ప్లెయిన్ కూడా వస్తుందండి.
ఓకే అండి.
అండ్ చెక్స్ కూడా వస్తాయండి. శ్రావణ మాసం ఆఫర్ ఉంటాయి. జీన్స్లో కలర్స్ ఇవన్నీ మీకు టెన్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఆఫర్ ఉంటుంది. మీకు denim jeans, plain jeans, stretchable. మీకు ఇందులోనే టాన్ కూడా ఉంటుందండి ఇలాగా. నెక్స్ట్ కార్గో వస్తుంది ఇలాగా జీన్స్లో. ఇవన్నీ కూడా మీకు offer ten to fifty percent offer ఉంటాయి మీకు శ్రావణ ఆఫర్స్.
శ్రావణ ఆఫర్స్
అలాగే కలర్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క సైజెస్ ముప్పై నుంచి ఫిఫ్టీ నడుం, ముప్పై నుంచి యాభై నడుం దాకా ఉంది మా దగ్గర జీన్స్.
సైజెస్.
మీకు వన్ ప్లస్ వన్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటాయి, టెన్ పర్సెంట్ ఆఫర్లు ఉంటాయి. షేర్ మ్యారేజ్ సీజన్ షేర్వానీస్ అండి మీకు ఈ టైప్ ఆఫ్ వస్తాయి మోడల్.
ఓకే అండి.
ఇప్పుడు ఇప్పుడు న్యూ ప్యాటర్న్స్ వచ్చిన మ్యారేజ్ కొత్త స్టాక్ అండి ఇదన్న.
కొత్త స్టాక్ అండి, కొత్త మోడల్.
ఓకే అండి.
మీకు మా మా దగ్గర పెళ్లి బట్టలకు సంబంధించి కలర్స్ అండి. మ్యారేజ్ సీజన్లో మీకు పట్టు చీరలు మ్యాచింగ్ మన దగ్గర వెయ్యి రూపాయల నుంచి షేర్వాణి ఉంది.
వెయ్యి రూపాయల నుంచి అండి.
వెయ్యి రూపాయల నుంచి కా క్వాలిటీ కాస్ట్ బట్టి మూడు వేలు, మూడు వేలు ఐదు వందలు, ఐదు వేలు కూడా షేర్వాణి మన దగ్గర మన దగ్గర ఆ మోడల్ బట్టి ఉంటుందండి మీకు.
ఓ ఐదు వేలకు కూడా ఉందండి. అదే అండి, ఏ మోడల్ బట్టి ఆ మోడల్ మోడల్ బట్టి మన కాస్ట్ అనేవి మారుతుంటాయండి.
మనకి ఆ బాక్స్ ఒకటి తీసుకురా, అక్కడికి వెళ్ళి కేమాక్స్ నుంచి కూడా తీసుకురా చెప్తాను మీకు.
ఓకే అండి. ఓకే అండి.
డీజే టిల్ అండి ఇది షేర్వాణిలో.
ఓకే అండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఏంటి, మ్యారేజెస్ ఏంటి, పెళ్లి కొడుకుని చేయడానికి ఏంటి. ఓకే
ఈ టైప్ ఆఫ్లో కూడా మీకు కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే అండి. ఇప్పుడు పెళ్లికి ముందు ఎన్నో ఉన్నాయండి, మెహందీ ఫంక్షన్ అని,
మీకు డిస్కౌంట్ పోను అది అందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా వైట్ ఉంటాయి కలర్స్.
ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని.
ఇందులో ఒక్కొక్కటి ఒక కలర్ అండి, అంత డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్
ఓకే ఓకే. మనకి ఇందులో అన్ని సైజెస్ ఉన్నాయి, ఆల్ సైజెస్ ప్లస్ మాకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల దాకా ఉన్నాయండి.
అన్ని సైజ్ ఆల్ సైజెస్ ఉంటాయండి. ఇదిగోండి వెయ్యి రూపాయలు అన్న షేర్వాణి ఇదేనండి.
వెయ్యి రూపాయలు వచ్చేస్తుందండి.
దీని కాస్ట్ అయితే నాలుగు వేల రెండు వందలు అండి ఇది. మీకు వెయ్యి రూపాయలు ఆఫర్ సింగిల్ కలర్స్ వల్ల ఆఫర్లో పెట్టాం.
ఓకే
జస్ట్ వన్ టైం వేసుకోవడానికి ఎవరికైనా పెట్టుబడికి కావాలనుకున్న వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ వెయ్యి రూపాయలు షేర్వాణి కూడా ఇస్తామండి. ఈ టైప్ లాగా మీకు ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే, బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి. వెయ్యి రూపాయల షర్ట్.
అలాగే మీ పెట్టుబడి బట్టలు కూడా మా దగ్గర ఆరు వందల జత కాంచి ఉంటుందండి. అలాగే మీ కాస్ట్ బట్టి క్వాలిటీ పెరిగితే వెళ్తుంది, రేంజ్ పెరుగుతుంది.
ఆహా,
అలాగే డిస్కౌంట్ కూడా మీకు ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే అండి. జత ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి శ్రావణం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.
అవునండి, జత ఆరు ఇస్తాను. షూట్లు కూడా ఉంటాయండి ఈ టైప్ ఆఫ్ షూట్లు.
ఓకే అండి.
మీకు త్రీ పీస్ మోడల్ అనమాట. ఇలా హాఫ్ కోట్ హాఫ్ కోట్ వస్తుందండి, ఫుల్ కోట్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
ఓకే అండి. ఓకే
ఇదైతే బ్లేజర్స్ మీ విడిగా టీ షర్ట్ కింద ప్యాంట్ నచ్చింది ఇలా ఈ type of coat shoots share blazers కూడా ఉంటాయి.
ఓకే అండి.
మీకు blazers M to double X L అండి.
బ్లేజర్స్ మనకి sizes అండి M to double X L.
M to double X L బ్లేజర్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మీ క్వాలిటీ బట్టి రేంజ్ పెరిగితే వెళ్తుంది.
మనకి ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉంటాయండి? ఓకే అండి.
అలాగే షూట్ కూడా మన దగ్గర రెండు వేల నుంచి క్వాలిటీ బట్టి అలా ఐదు వేలు ఆరు వేలు దాకా కూడా ఉంది మన. అలాగే షేర్వాణి అండి, త్రీ పీస్ మోడల్ షేర్వాణి.
ఓకే.
మీకు ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, three piece model Designs అన్నీ అండి.
ఆహా, colours designs. ఓకే.
నెక్స్ట్ మన దగ్గర బ్రాండెడ్ shirts కూడా ఉంటాయి మేడం. Pan America, rock star jeans, Peaks, all brands.
ఓయ్, ఆహా ఆహా, ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి.
ఈ బ్రాండ్ ఐటమ్ మీద డిస్కౌంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది మీకు.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్. Okay అండి.
మ్యారేజ్ సీజన్కి స్పెషల్ ఐటమ్స్ మన దగ్గర ఉంటాయండి. అలాగే శ్రీరామ్స్ బ్రాండ్స్ shirts కూడా ఉంటాయి సార్ మా దగ్గర.
ఓకే ఓకే అండి.
చెక్స్ ఉంటాయి, ప్రింట్ ఉంటాయి, ఇలా లైట్ కలర్ ప్రింట్స్ వస్తాయండి బ్రాండెడ్.
శ్రీరామ్స్లో బ్రాండెడ్. ఓకే.
మీకు ఇవన్నీ కూడా మా దగ్గర
దీంట్లో కూడా ప్లెయిన్ ప్రింట్ చెక్స్ ఉన్నాయి.
rock star, fix, Sriram's, city pulse marriage purpose linen shirts అండి.
ఓ
మీకు మ్యారేజ్ పర్పస్కి ఈ ఐటమ్స్ ప్లెయిన్ ఉంటాయి, డిజైన్లు ఉంటాయండి.
ఓకే అండి.
ఇలా ప్రింటెడ్ shirts కూడా వస్తాయి మీకు.
ఓకే అండి.
ఈ ప్రింటెడ్ షర్ట్ మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి మన దగ్గర రకాలు.
ఆహా
మీకు ఈ ప్రింటెడ్లో అన్ని light colour, dark colour printed shirts అండి. పెళ్ళికి స్పెషల్ ఐటమ్స్ అండి. రామరాజ్ షర్ట్ అండి, ఇలాగ కుర్తా పైజామా షర్ట్ ఇలా సెట్ వస్తుంది.
ఆహా, ఓకే అండి.
కానీ రామరాజ్ దాంట్లో ఆ బెల్ట్తోనండి.
విత్ బెల్ట్ అండి ఇది. ఓకే అండి.
కానీ రామరాజులో అన్ని సైజెస్ థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ దాకా సైజెస్ మేడం.
వీటిలో సైజెస్ ఉంటాయి కదండి? సైజెస్ ఉంది.
రామరాజు పంచి షర్ట్ అండి ఇది.
ఓకే అండి.
ఇగో అందులో కలర్స్ అండి ఇది.
ఓకే అండి.
అండి రామరాజులో మీకు ఇవ్వండి ఓన్లీ పంచి, ఇది ఓన్లీ పంచి kurta style థర్టీ ఎయిట్
ఓన్లీ పంచి. ఓకే, కొత్త style shirt అండి. మీరు ప్రతిదానికి ఐటెంకి ఒక్కొక్కటి చూపిస్తున్నారు.
అవును
వీటిలో కలర్స్ సైజెస్ అన్ని ఉంటాయండి.
ఉంటాయి. ఇవ్వండి ఈ రామరాజు మీకు పార్టీ వేరు పట్టు type shirts half hands full hands రెండు ఉంటాయి.
ఆహా,
Ramaraju healthy function yellow kurtas thirty eight నుంచి forty four size two hundred and forty six forty eight fifty two fifty.
okay Okay అండి.
మా దగ్గర ఆల్ సైజెస్ ఐటమ్ అవైలబుల్.
నమస్కారం అండి, నేను వైభవ్ ఫ్యాషన్ నుంచి kids wear సెక్షన్ నుంచి మాట్లాడుతున్నాను అండి. ఆషాఢ ఆఫర్, శ్రావణ మాసం ఆఫర్లు కూడా కొన్ని రకాలు ఉన్నాయండి.
ఓకే అండి.
స్టార్టింగ్ kids wear ఫ్యాన్ షర్ట్ల మీద తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్న రేట్ల నుంచి ఉన్నాయండి.
తొంభై తొమ్మిది రూపాయలే అండి.
తొంభై రూపాయలు స్టార్టింగ్ అండి.
ఆహా, ఏంటండి ఏంటి షర్ట్ అండి?
ఫ్యాన్ షర్ట్ ఉంటుంది, ఫ్యాన్ షర్ట్ ఉంటాయండి.
ఇలా సెట్ అండి.
తొంభై సెట్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు స్టార్టింగ్.
ఈ సెట్ తొంభై తొమ్మిది రూపాయలు ఆషాఢం ఆఫర్లో.
ఆషాఢ ఆఫర్ తొంభై తొమ్మిది రూపాయలు మొదలు తొంభై తొమ్మిది, నూట తొంభై తొమ్మిది, రెండు తొంభై తొమ్మిది అన్ని రకాల రేట్లు ఉన్నాయండి వీటిలోనే అన్ని.
వావ్. ఆహా, ఓకే అండి.
అది కాకుండా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రాగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఎన్ని నూట తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది ఆ రేట్లు అనమాట. ఎన్ని వెరైటీలు అన్ని చాలా రకాల ఆషాఢ ఆఫర్లు ఇవన్నీ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి ఇట్లా అన్నీ కూడా.
ఓకే అండి. ఆషాఢం ఆఫర్లో ఉన్నాయండి. ఓకే అండి.
ఇదిగోండి, ఇది ఒక మోడల్ అని. ఇది ఇది కూడా ఆషాఢ ఆఫర్లు వచ్చినాయండి. సిక్స్టీ ఫైవ్ డిస్కౌంట్ డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయండి.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అండి.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అండి.
ఓకే అండి.
దీంట్లో షూట్లు ఉంటాయి, షేర్వానీస్ ఉంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి షేర్వానీ మోడల్ అనేది ఇలా వస్తుంది. దీని పంచకట్లు కూడా ఉన్నాయి. దీనికి ప్యాంట్ వచ్చింది ఉంటుంది ఇట్లా.
ఓకే అండి.
ఇది kids wear T షర్ట్ల ఐటమ్ అండి. ఇది రౌండ్ నెక్ టీ shirts, మూడు టీ షర్ట్లు ఐదు వందల ఆఫర్ అండి. దీంట్లో కలర్స్ ఉంటాయండి. మూడు టీ షర్ట్లు ఐదు వందలు వచ్చి ఆఫర్ అన్నమాట అండి. మూడు టీ షర్ట్లు వచ్చి మూడు టీ షర్ట్లు ఐదు వందలు అండి.
మూడు టీ షర్ట్లు ఐదు వందలు అండి. ఓకే అండి.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి. అది కాక నెట్ రేట్లు తొంభై తొమ్మిది రూపాయలు స్టార్టింగ్ రేట్ల నుంచి ఉన్నాయండి.
ఓకే అండి.
అన్ని రకాల రేట్లు ఆఫర్లు. ఆషాఢ ఆఫర్ ఫ్యాన్ షర్ట్లు మామూలు చూపిస్తాను అండి.
ఓకే అండి. ఈ శ్రావణం కలెక్షన్ అండి ఇవన్నీ.
ఫ్యాన్ షర్ట్లు అండి మ్యారేజ్ శ్రావణ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మ్యారేజ్ సీజన్కి, శ్రావణ మాసం సెలక్షన్కి అన్నట్టు ఆఫర్లు ఉన్నాయి.
ఓకే
వీటి మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు ఆఫర్లు ఉంటాయండి.
ఓకే అండి. ఆహా, ఓకే
నాలుగు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి షర్ట్లు. నాలుగు, మూడు యాభై, మూడు వందలు అన్ని రకాలు ఉంటాయండి వీటిలోనే.
ఓకే అండి.
మోడల్ బట్టి డిజైన్ బట్టి ఉన్నాయండి.
మనకు శ్రావణ ఆఫర్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు.
ఓకే,
చెక్స్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, అన్ని రకాల మోడల్స్ ఉంటాయి మీకు. అన్ని రకాల వెరైటీలు ఉంటాయి ఇట్లా. Checks, print, popcorn shirts, all varieties ఉంటాయి ఇట్లా.
సైజెస్ అండి
సైజెస్ మూడు సంవత్సరాల బాబు నుంచి షర్ట్లు విడిగా పది పదిహేను సంవత్సరాల బాబు వరకు ఉంటాయి మీకు అన్ని కిడ్స్ వేర్లోనండి.
కిడ్స్ వేర్లో అండి. ఓకే అండి.
జీన్స్ ప్యాంట్లు ఉంటాయి, కాటన్ ప్యాంట్లు ఉంటాయి, కార్గో ప్యాంట్స్ ఉంటాయండి. ఇది ఇది రెండు సంవత్సరాల బాబు కాడ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
పదిహేను సంవత్సరాల బాబు వరకు అన్ని రకాల సైజులు దొరుకుతాయండి మీకు. కార్గో ప్యాంట్లు ఉంటాయి, జీన్స్ ప్యాంట్లు, తాన్ జీన్స్, అన్ని రకాల వెరైటీలు దొరికేస్తాయండి. డెనిమ్ మోడల్ అవి కాకుండా కుర్తా పైజామా వస్తుంది. ఇది క్రాస్ కటింగ్ మోడల్ వస్తుంది. ఇది వెరైటీ ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే అండి.
వీటిల్లో కూడా కలర్స్ కూడా కలర్స్ కూడా చాలా రకాలు దొరుకుతాయి మీకు.
బాగుందండి, మోడల్ బాగుంది.
చాలా రకాల కలర్స్ దొరుకుతాయి మీకు.
ఓకే అండి. శాంపిల్ కూడా చూస్తున్నాం, మనకు వీటిలో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి.
శాంపుల్ ఇది కూడా ఇది ఇట్లా కలర్స్ ఉంటాయండి. అదండి అన్ని రకాలు ఉంటాయండి. ఇది షూట్ మోడల్ అండి. ఇది మ్యారేజ్ సంబంధించిన షూట్ టైప్లో కుర్రలకి వేసుకోవడానికి, బర్త్డేలకి, మ్యారేజ్లకి వేసుకోవడానికి షూట్ మోడల్ అనమాట అండి.
ఓకే అండి.
దీని మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయండి.
ఓకే
దీంట్లో కూడా కలర్స్ అన్ని రకాల కలర్స్ ఉంటాయి వీటిలో. రకాలు మోడల్స్ డిజైన్స్ అన్ని మారుతారు షూట్లలో కూడానండి. ధోతి పంచి కట్టి అంటే కింద ధోతి పంచిలాగా వస్తుంది ఇది వెరైటీ. ఇట్లా ఇక్కడ అన్ని రకాల సైజులు ఉంటాయి, అన్ని రకాల కలర్స్ ఉంటాయండి. సౌత్ ఆరు నెలల బాబు గారి నుంచి ఉంటుంది, రెండు నెలల బాబు ఉంటుంది, మూడు నెలల బాబు మూడు నెలల బాబు గారి స్టార్టింగ్ ఉంటాయండి మీకు.
త్రీ మంత్స్ బాబు నుంచి.
త్రీ మంత్స్ స్టార్టింగ్ అండి. అక్కడ నుంచి మీకు పదిహేను సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల దాకా అన్ని సైజులు ఉంటాయి మీకు.
ఓకే ఓకే.
పిల్లలకి ఆల్ సైజెస్ ఉంటాయండి. రామరాజు పంచంలోని స్టిక్కర్ పంచ దీనికి కూడా మూడు నెలల బాబు నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. పదహారు పదిహేడు సంవత్సరాల బాబు వరకు వస్తాయి. అన్ని రకాల సైజులు అన్ని రకాల మోడల్స్ వస్తాయి. ఇది డీజేటీల మోడల్ అనేది ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
బాగుందండి.
ఇది వైట్ షర్ట్ వైట్ ప్యాంట్లు అండి. ఇది చిన్నపిల్ల పెళ్లి కొడుకు తోట పెళ్లి కొడుకు చేయడానికి యూనిఫామ్స్ వాడుకోవడానికి అటువంటి నాటికి వైట్ షర్ట్ వైట్ ప్యాంట్లు అండి.
అవునండి.
ఇది ఇది షేర్వాణి మోడల్ అండి. ఇది sherwani model design fancy designs వస్తాయి. ఇట్లా కలర్స్ డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయండి. ఇది ఆరు నెలల బాబు కాడి నుంచి మీకు మొదలు పదిహేను సంవత్సరాల బాబు వరకు అన్ని రకాల డిజైన్స్ కలర్స్ వస్తాయండి.
ఇట్లా కలర్స్ డిజైన్స్ మారుతాయండి.
కలర్స్ డిజైన్స్ అన్ని రకాలు మారుతాయండి మీకు. ఇది మీకు బాగా వెయ్యి రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే అండి.
ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, పద్దెనిమిది అన్ని రకాల రేట్లో ఉంటాయి. ఇది కోట్ మాల్ ప్యాంట్ షర్ట్ అండి. ఇది సెట్లో వస్తాయన్నమాట అండి. ఇది కోట్ టైప్లోని. ఇది ఆరు నెలల బాబు నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే అండి.
అక్కడి నుంచి పదిహేను సంవత్సరాల బాబు వరకు అన్ని రకాల సైజులు ఉంటాయి. అంటే డిజైన్స్ కలర్స్ అన్నీ మారుతాయి అన్నమాట మోడల్స్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.